హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. మా దొంగ కోడి అయితే ఒకటి కనిపించట్లేదు, నల్ల కోడి. అది ఇంచుమించు వారం రోజుల నుంచి అయితే గుడ్లు పెడుతుంది. పెట్టాక దానికి ఎప్పుడు నల్ల కోళ్ళకి పట్టు పెట్టేవాళ్ళం కాదు, ఒక్క కోడికే పెట్టేవాళ్ళం అనమాట. అంటే ఇవి కదకనాడు కోళ్ళు కదా, అటికేవి కాదు. ఈసారి మాత్రం గుడ్లు అయితే వారం రోజుల నుంచి గూడులో పెట్టేసేవి. ఇంకా 2 రోజుల నుంచి అయితే కోడి కనిపించట్లేదు. ఇది చూడండి దొంగ కోడి. మా సాలలోనే ఆవును కట్టే ప్లేస్లో పక్కనే అప్పుడు పెయ్యి కోసం చిన్న దడిలా కట్టామన్నమాట. ఆ దడిలో సరిగా గడ్డి గూడులా పెట్టేసుకొని అందులో గుడ్లు పెడుతుందన్నమాట. నేను సడన్గా మామూలుగా వచ్చాను. వచ్చేసరికి అది గూడులో ఉంది. ఇక్కడ గూడులో కాదు, సారీ, సాలలో ఉంది. ఆహా, దీని పని ఇదా, అటుకుతుంది అని చెప్పేసి గుడ్లు పెడదాము, ఇంకా ముందుగా ఇక్కడ కోడి కింద ఎన్ని ఉన్నాయో చూద్దాము అనేసి అనుకుంటాను. కానీ దాన్ని టచ్ చేసినా ఎగిరిపోద్ది కదా, ఉండవు. నెమ్మదిగా అలా అయితే వెళ్ళాను. అదైతే కదలట్లేదు, అస్సలు అంటే అసలు కదలట్లేదు. మీరు కూడా చూస్తుంటారు కదా. ఇప్పుడు నెమ్మదిగా కూర్చొని దాన్ని పట్టేసుకొని పైకి లేపాలన్నమాట. అలా అయితే కింద ఎన్ని గుడ్లు ఉన్నాయో మనకు తెలుస్తుంది. నాకు తెలిసి అందులో కిందని తక్కువే ఉండొచ్చు, ఎందుకంటే ఆల్రెడీ కోలగూడులో పెట్టిందని చెప్పాను కదా వారం రోజుల నుంచి గుడ్లు. నేనైతే దాన్ని పట్టుకోవడానికి నెమ్మదిగా ట్రై చేస్తాను, ఎగిరిపోద్దేమోనని. కానీ లాస్ట్కి ఎగిరిపోయింది చూడండి. ఇంకా గుడ్లు వచ్చేసి ఎన్ని ఉన్నాయో ఏంటో చూడాలి. ఇంకా అక్కడైతే 2 గుడ్లు దొరికాయండి. అగోండి, రెండంటే రెండే పెట్టింది. అంటే 2 రోజుల నుంచి కనిపించలేదని చెప్పాను కదా, ఆ రెండు ఇక్కడ పెట్టేసుకుందనమాట. అంటే గూడులో పెట్టినవి ఏ రోజు పెట్టినవి ఆ రోజు తీసేసి ఒక దగ్గర ఉంచేసి అప్పుడు కోడి అటికితే పట్టు పెడతాము. కాకపోతే అది పెట్టిన గుడ్ల మీద కూర్చోవాలనుకుందో ఏమో తెలియదు, కానీ అక్కడికైతే రావడం మానేసింది. ఇక్కడ చూడండి, సరిగా గూడులా చేసేసుకొని బాగానే ఉన్నాయి. ఇంట్లో గుడ్లు ఉన్నాయి కదా, అవి కూడా తెచ్చేసి పెట్టేద్దాము అనుకుంటాను. ఎందుకంటే అది ఇక్కడ వచ్చే కూర్చుంటుంది నాకు తెలుసు. ఈ గుడ్డు అయితే చిన్నది పగిలింది. పగిలున్నా కూడా ఏం ప్రాబ్లం లేదు, మనమైతే పట్టులో అయితే పగిలిన గుడ్లను కూడా పెట్టవచ్చు. ఎందుకు అంటే పూర్తిగా గుడ్డు పగలగొట్టేసినా కూడా బల్బులు ఉంటాయి కదా, బల్బుల ద్వారా అయితే కోడి పిల్లని తయారు చేయొచ్చు అనమాట. అందుకు ఆ విధంగా చెప్పాను. కోడి దీని మీద కూర్చున్నా ఏ ప్రాబ్లం ఉండదనమాట. ఇప్పుడు సాయంత్రం అయిపోయింది. ఇంట్లో ఆ కోడి పెట్టిన గుడ్లు అయితే తెచ్చేసాను, చూసారు కదా, అవి ఫ్రిడ్జ్లో పెట్టాను. కాసేపు చల్లగా కూలింగ్ తగ్గినంత వరకు బయటను పెట్టాను అనమాట. కూలింగ్ తగ్గాక సాయంత్రం ఆ కోడి ఎలాగో వెళ్ళింది కదా, గుడ్లు తీసి కొంచెం ఆ గూడు అనేది సరి చేస్తాను అనమాట. ఎందుకంటే ఎక్కువ గుడ్లు పెట్టాలి కదా, ఎక్కువ అంటే ఒక ఏడో తొమ్మిదో పెడతాను, ఎక్కువ పెట్టను. ఎందుకంటే ఇది ఫస్ట్ టైం అటకడం కదా ఈ కోడి, ఇంకా పిల్లలు ఎలా చేస్తుంది ఏంటి అనేది నాకు కూడా తెలీదు. అందుకోసం తక్కువ గుడ్లే పెడతాను. మామూలుగా నాటుకోడికి అయితే మేము ఎన్ని పెడతామంటే 16 గుడ్లు అయితే కంపల్సరీగా పెడతాము. 16 గుడ్లకి ఒక్కోసారి లక్కీగా 16 చేసేస్తుంది, లేదంటే 14, 15 అలా చేస్తుంది అనమాట. మరి ఈ కోడి ఎలా చేస్తుందో ఏంటనేది 21 రోజు చూడవలసిందేని. ఆ రెండు గుడ్ల మీద మాత్రం 2 రోజుల నుంచి కూర్చుంది. ఈ గుడ్ల మీద అయితే అసలు కూర్చోలేదు. అవి ముందు చేస్తాయా లేక అన్నీ ఒకేసారి చేస్తాయా చూడాలి. ఇలా పెట్టేసి నేనైతే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. వెళ్ళాక కోడి ఎప్పుడు వస్తే అప్పుడు కూర్చుంటుంది అనమాట. ఆ కోడి మాత్రం గూడులోకి అయితే వెళ్ళలేదు. ఇప్పుడైతే 7 గుడ్లు పెట్టాను. ఆ గూడి బాగా ఉందనేసి అయితే అనుకుంటాను. కోడి కోసం అయితే అగోండి చూడండి, నెమ్మదిగా అలా వెళ్తుందనమాట. కోడి సాలలోకి వెళ్ళి కూర్చుని పోయింది. నేనైతే దగ్గరికి వెళ్ళాను కానీ అది అస్సలు అంటే అస్సలు కదలట్లేదు. సరే, కదలకుండా ఉండడమే మంచిది. ఇంకా దాన్ని జాగ్రత్తగా చూసుకోవడమేని. ఇంకా 21 రోజు అలా కాపలా కాసుకొని చూసుకొని, పగలంతా బయటకు వచ్చేస్తుంది, మేత తింటుంది, మళ్ళీ అదే ప్లేస్లో వెళ్ళి కూర్చుంటుంది అనమాట. దానికైతే ఏ ఇబ్బంది ఉండదు. మా టామీ గుడ్లు మాత్రం చూసిందా నొక్కేస్తుంది అనమాట, తినేస్తుంది. ఇంకా నైట్ అయితే ఏ పిల్లి అవి చూస్తే ఇబ్బంది అని ఏది చూడకుండా ఉండాలనేసి అయితే అనుకుంటాను. పట్టుకొని వేరే తట్టలో ఎందులో పెడదామంటే అది దొరకట్లేదు. చూద్దాం, 21 డేస్ అయితే వెయిట్ చేయవలసిందే.